శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. దేవీ నవరాత్రులు ఐదవ రోజుకు వచ్చేసాము పూజ. ఈరోజు ఐదవ రోజు మహాలక్ష్మిగా అమ్మ మన ఇంట్లో ఇలా అలంకరణ చేసుకుని తిష్ట వేసుకుని కూర్చుందన్నమాట. బంగారు తల్లి పసుపు కలర్ చీర కట్టుకుని చక్కగా మారేడు దళాలతో మాల వేసుకుని బంగారు తల్లి రెడీ అయి కూర్చుంది. మీ అందరికీ దర్శనం ఇవ్వాలి కదా అమ్మ, అందుకని చెప్పేసి ఎంత చక్కగా చూస్తుందో చూడండి బంగారం. అమ్మని ఎంతసేపు చూసుకున్నా తనివి తీరదు నాకు అయితే. బుజ్జి తల్లిని అందరికీ చక్కగా మందారాలు పెట్టేసుకుని ఎప్పుడూ చేసుకునే విధానంలోనే పూజ చేసుకున్నాను అన్నమాట. చక్కగా మణిద్వీప వర్ణంలో కూర్చుంటారు చూడండి అమ్మలందరూ చేరి, అలా ఉన్నదన్నమాట. నిండుగా బుజ్జి తల్లి. ఈ తల్లి అయితే చక్కగా పసుపు కలర్ అలా చీర కట్టేసుకుంది బంగారు తల్లి. కుంకుమ పూజ చేసేసుకుని మందారాలతో అలంకరించుకుని పూజ చేసుకుంది. ఇంకా వారాహి అమ్మ బంగారు తల్లి. ఈరోజు శుక్రవారం కాబట్టి పంచమి కూడా కలిసింది కదా ఈరోజు. మీరు సాయంత్రం కూడా అమ్మకి చక్కగా, అది ఉదయం చేసుకోలేకపోతే సాయంత్రమైనా శుచిగా స్నానం చేసి అమ్మకి మణిద్వీప వర్ణమ మణిద్వీప వర్ణన పారాయణ చేసుకోండి. ఒకవేళ మేము చదవలేము అనుకునేవారు ఇప్పుడు సెల్ ఫోన్లో వస్తుంది కదా మణిద్వీప వర్ణన అని చెప్పారంటే పాట వచ్చేస్తుంది. అది వినైనా కూడా మీరు కుంకుమార్చన చేసుకోండి, చక్కగా పూజ చేసుకోండి. చాలా సంతోషంగా ఉంటుంది మనసుకి, ఇంటికి కూడా చాలా మంచిది. మణిద్వీప వర్ణన ఎప్పుడూ ఆ శబ్దం అనేది ధ్వనిస్తూ ఉండాలన్నమాట. మణిద్వీప వర్ణన, మణిద్వీపం మణిద్వీపం అంటూ వర్ణిస్తూ అమ్మని అలా ఆ శబ్దం మనం పలుకుతూ ఉండాలన్నమాట. అది ఈరోజు మణిద్వీప వర్ణన పారాయణ చేయించుకుందమ్మ. చక్కగా బుజ్జి తల్లి దగ్గరగా చూపించడం నాకు బాగా ఇష్టము, అందుకే అన్నిసార్లు అలా చూపిస్తూ ఉన్నాను. దీపం పెడతాను మీకు చూడండి. దీపజ్యోతిలో అమ్మని అలా చూస్తే ఎంత బాగుందో చూడండి నిండుగా. ఇలా చూస్తానన్నమాట. కర్పూర హారతి ఇచ్చేటప్పుడు, ఏకదీపం హారతి ఇచ్చేటప్పుడు, పంచహారతి ఇచ్చేటప్పుడు అమ్మని అలా దగ్గరగా చూస్తానన్నమాట నేను. అది అలా కూడా మీకు అందరికీ చూపించాలని ఒకసారి చూపించాను.
వీలు కుదిరినంత వరకు మణిద్వీప వర్ణన పారాయణం చేయడానికి అయితే మాత్రం ప్రయత్నించండి. చదవలేకపోతే వినండి, వింటూ కూడా అమ్మని చక్కగా పూజ చేసుకోండి. మీ ఇష్టం, మీరు కుంకుమార్చనే చేసుకుంటారో పువ్వులతో అర్చన చేసుకుంటారో మీ ఇష్టం. ఎలాగో అమ్మ ఫోటో ఉంటుంది కదా ఇంట్లో, ఆ ఫోటో చేసుకోండి. కలసం పెట్టుకుంటే కలస స్థాపనకి చేసుకోండి, అఖండ దీపానికి పెట్టుకుంటే అఖండ దీపానికి చేసుకోండి. కానీ ఏదో ఒకటి పారాయణ చేసుకుంటూ అమ్మకు కుంకుమార్చన, పువ్వులతో అర్చన, అక్షింతలతో కానీ చక్కగా పూజ చేసుకోండి. ఈ తొమ్మిది రోజులు చేసుకోలేని వాళ్ళు ఒక రోజు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు. అంటే ఒక ఫంక్షన్కి వెళ్ళానా వాళ్ళు అడిగారన్నమాట, మూడు రోజులు కూడా చేసుకోవచ్చా అని. మీకు వీలు కుదిరితే ఒక్క రోజు కూడా చేసుకోవచ్చండి. అసలు ఇన్ని రోజులే ఇలాగే చేసుకోవాలని ఏమి నియమాలు లేవు. మన శక్తి మన శక్తి కొద్దీ ఎలా అయినా అమ్మకు పూజించుకోవచ్చు. కానీ ఎప్పుడూ నిత్యం ఆమె నామపారాయణం చేసుకుంటూ ఉండాలన్నమాట. అదే భక్తి. అది ఈ అలంకరణలు, పూజలు, దీపధూప నైవేద్యాలు తర్వాత విషయాలు. ఎప్పుడు ఆమె నామస్మరణ చేసుకుంటూ ఉండాలి, అదే పూజ నా వరకు నేను చెప్తాను అనమాట. ఈ అలంకరణలన్నీ అంటారా, నా పిచ్చి అది. మణిద్వీప వర్ణనని ఒకటికి రెండు సార్లు చెప్పానని చెప్పి వేరే ఏ విధంగానూ అనుకోకండి. ఎందుకంటే మణిద్వీపంలో అంత మహిమాన్వితమైన శక్తులు ఉన్నాయి కాబట్టి నేను పారాయణ చేసుకుంటాను కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను అన్నమాట. అది అందుకే ఒకటికి రెండు సార్లు చెప్పాను. అదండి మరి శరన్నవరాత్రులు ఐదవ రోజు అమ్మ అలంకరణ విశేషాలు మీ అందరితో చక్కగా పనిచేసుకున్నాం. మరి చూసేశారు కదా బుజ్జి తల్లిని, ఇంకొకసారి చూసేయండి అమ్మని, సరేనా? మరి ఉంటానండి, మరి మళ్ళీ రేపు ఉదయం కలుసుకుందామే.